ఋషికొండ బీచ్లో మేము వచ్చినప్పుడు చూడండి ఎంత కెరటాలు భయంకరంగా ఎగురుతున్నాయో మీరే చూడండి. అవతల కూడా కొంతమంది జనాభా ఉన్నారు. చాలామంది విదేశాల నుంచి ఈ ప్రయాణికులు ఇక్కడ వచ్చి ఈ బీచ్లో ఈ యొక్క అందాల్ని పర్యటిస్తుంటారు. మీరు కూడా రండి. మేము హ్యాపీ న్యూ ఇయర్ రోజు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చూడండి ఎలా ఇంతటి భయంకరంలో కూడా ఎలాగెళ్తున్నారో చూడండి. ఇదిగో ఇతనే మా ఆవిడ, పేరు ఎస్తేరు.
హాయ్.
ఇది చూడండి అటు ఎలా ఉందో, ఎడారిలా కనిపిస్తుంది. అది మొత్తం ఇసుక. ఇదే నేను రావడం ఫస్ట్ టైం అనమాట. చూడండి పైన చూస్తే పెద్ద కొండ కనిపిస్తుంది, దానికి ఋషికొండ అంటారు. చూడండి ఎంత భయంకరమైన సముద్రమో. సముద్రానికి ఎంత మనం చూసినా కంటికి కనిపించేంత దూరంలో ఉంటుందన్నమాట. ఈ సముద్రమే బంగాళాఖాతంలో చేరుందనమాట ఇది. మీరు కూడా ఎప్పుడైనా వస్తే మీరు కూడా ఈ చక్కటైన అందాలని చూసి చాలా ఆనందిస్తారు, సంతోషిస్తారు.